kavali పట్టణంలోని ప్రభుత్వ బిసి బాలికల వసతి గృహంలో నెహ్రూ యువ కేంద్రం కోఆర్డినేటర్ మహేంద్ర రెడ్డి సౌజన్యంతో ప్రియదర్శిని మహిళా మండలి అధ్యక్షులు షేక్ ఖాదర్ బీ kavali ఆధ్వర్యంలో my Bharat Swachh Bharat కార్యక్రమం జరిగింది. వసతి గృహ విద్యార్థినులకు మన పరిసరాలు శుభ్రత, పరిశుభ్రత, పర్యావరణ పరిరక్షణ అంశం మీద అవగాహన కల్పించారు. స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు షేక్ ఖాదర్ బాషా, రత్నమ్మ ఫౌండేషన్ ఎంవి ప్రసాద్ రావు, ఆపద్బాంధవ సేవా ట్రస్ట్ దామ మధుసూదన్ రావు, గాయకుడు Ramachandraiah, time to help Nandipati Ramesh, వసతి గృహ సంక్షేమాధికారి నాగేశ్వరి, సిబ్బంది, విద్యార్థినులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పరిసరాల పరిశుభ్రత. అంటే మన ఇంట్లో ఎలా నీట్గా ఉంటామో అలాగే మనం ఉండే హాస్టల్స్ కానీ ఆ పరిసరాలు అన్నింటి కూడా నీట్గా ఉంచుకోవాలని, ఎక్కడ ఎలా చెత్త చెదారం వేయకుండా ప్రతి ఒక్కరు దాన్ని ఖచ్చితంగా ఒక డస్ట్బిన్లో వేసుకోవటము, చెట్ల దగ్గర బయట మన ఆరు బయట ఆడుకుంటుంటాం కాబట్టి అక్కడ కూడా క్లీన్గా ఉంచుకునేటట్టు మనము ఖచ్చితంగా ఉంచుకోవాలని చూడాలి. మీరు ఎక్కడ కూడా చెత్త బయట వేయకూడదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కదాన్ని తీసుకుని డస్ట్బిన్లో వేయండి. మీరు ప్రతి ఒక్కటి మా హాస్టల్ మీ రూమ్ కానీ, ఈ బయట మీరు చదువుకునే క్లాస్ రూమ్ కానీ, డిన్నర్ రూమ్ అంటే మీరు తింటారు కదా భోజనశాల అది కానీ, వాష్రూమ్స్ కానీ, ఏదైనా సరే మన చుట్టూ గార్డెన్ కానీ ఎక్కడ ఏ ప్రాంతమైనా సరే ఖచ్చితంగా నీట్గా ఉంచుకోవాలి. ఆ నీట్నెస్ ఎందుకంటే మనం హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఖచ్చితంగా అవన్నీ నీట్గా శుభ్రంగా ఉంచుకోవాలి. ఓకేనా? దాంతోపాటు డైలీ ఉదయం పూట ఖచ్చితంగా ఒక పావు గంట అని అరగంట అయినా సరే మన గార్డెన్లో చెట్లకి అంటే ఎక్సర్సైజ్ చేసినట్టుగా చెట్లని శుభ్రం చేసుకుంటూ అక్కడ నీట్గా చేస్తున్నట్టే మన ఒంట్లో ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. ఉదయాన్నే ఎప్పుడైతే మనము నిద్ర బద్ధకం ఇచ్చి బద్ధకం పోతుంది, శారీరకంగా ఆరోగ్యంగా దృఢంగా ఉండాలంటే ఖచ్చితంగా గార్డెన్లో గార్డెనింగ్ చేయాలా లేదా వాక్.
చేయాల్సిన పని ఏంటంటే, హాస్టల్లో ఉంటున్నాం, కేవలం ఏదో స్కూల్కి పోతున్నాం, చదువుకుంటున్నాం, భోజనం ఏర్పాటు చేస్తున్నారు, అన్నీ జరిగిపోతూ ఉన్నాయి అనేటువంటి భావన లేకుండా మీరందరూ మీ పరిసర ప్రాంతాలు, మీరు నివసించే ప్రాంతాలు, మీరు తిరిగే ప్రాంతాలు, మీ పాఠశాల ప్రాంతాలు ఎక్కడైనా సరే ఒక కాగితం కనిపించినా, ఒక ఏమైనా వ్యర్థం కనిపించినా వెంటనే తీసి పక్కనే డస్ట్బిన్లోనో లేకపోతే దూర ప్రాంతాల్లోనో వేయటం అలవాటు చేసుకోండి. ఇది మన పని కాదు, ఇది మేము చేయాల్సిన అవసరం లేదు, మేము కేవలం విద్యార్థులు మాత్రమే, చదువుకోవడానికి వచ్చాం, మేము చదువే కొనసాగిస్తాం అనే భావన మీరు రాకూడదు.
ఈ మధ్యకాలంలో నెహ్రూ యువ కేంద్రం వారి ఆధ్వర్యంలో మా ప్రియదర్శిని మహిళా మండలి ఖాదర్బీ గారి యొక్క నేతృత్వంలో చాలా కార్యక్రమాలు చేశాం. ఎంతోమందికి ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు కూడా అందించాం. కాబట్టి మీ విద్యార్థులు చదువుకోండి, బాగా కష్టపడండి.
ఆక్సిజన్ పెడతారు. ఆక్సిజన్ పెట్టినందువల్ల ప్రాణ ఆక్సిజన్ ఏమంటాం మనము? ప్రాణవాయువు. It's okay. Oxygen పెట్టిన వల్ల ఫ్రీగా ఇస్తారా డబ్బు అన్నా? సరే, it's okay. మొక్కలు పెంచినందువల్ల మొక్కలు ఏమవుతాయి? మొక్కలు ఆక్సిజన్ ఇవ్వలేవు నీకు. మొక్క దెయ్యాల చెట్లు కావాలా? చెట్లు ఏమి ఇస్తాయి మనకు? చెట్లు ఆక్సిజన్ ఇస్తున్నాయి కాబట్టి మనం డబ్బిస్తామా? నాకు చెప్పండి, స్ట్రైట్ క్వశ్చన్. హాస్పిటల్ డబ్బు ఇచ్చావు లేదా? ఎంత ఇచ్చావు? ఒక వెయ్యి రూపాయలు, ఐదు వేలు ఎంత అనుకోండి. పైసలు దేనికోసం ఇచ్చావు? ఆక్సిజన్ మనకి ఇచ్చినందువల్ల మన పైసలు ఇచ్చి ఆక్సిజన్ ఏం చేసాం? కొనుక్కో. కరెక్ట్, క్లియర్గా చెప్పాను. చెట్ మొక్కలు పెంచి చెట్లు అయితే చెట్లు మనకు తేరకిస్తున్నాయా, ఫ్రీగా ఇస్తున్నాయా, ఊరికని ఇస్తున్నాయా, డబ్బులు తీసుకుంటున్నాయా చెట్లు? నెంబర్ వన్ పాయింట్ నేను చెప్పలే, మీరే చెప్తున్నారు. చెట్లు మనకు పెంచినందువల్ల మనకు ఫ్రీగా ఆక్సిజన్ ఇస్తాయి. సో ఒక్క పాయింట్ బ్రహ్మాండం చెప్పారు, చాలా సంతోషపడుతున్నాం. ఇంక్లూసివ్ క్లాస్ కరెక్ట్గా ఎండలు చేస్తూ ఉన్నాయి, ప్రెస్కి వచ్చింది ఇవాళ. అందరూ కూడా మంచి ఆరోగ్యంగా ఉండండి. మీ ఇంటి దగ్గర కూడా మొక్కలు బాగా పెంచుకోండి, చెట్లు బాగా పెంచుకోండి. నెంబర్ వన్ పాయింట్ గమనించారు కదా.